Lok Sabha elections రెండు వేల ఇరవై నాలుగు ప్రచారం ముగింపుకు చేరుకుంటున్న సందర్భంలో వివిధ వేదికల మీద దేశ మరియు రాష్ట్ర రాజకీయ నాయకులు వారు చేస్తున్న ప్రసంగాలు, వారి మాటలు గమనిస్తుంటే ఈ దేశ యువతకు, ఈ దేశ ప్రజలకు మీరిస్తున్న సందేశం ఏమిటి, ఏం అర్థం చేసుకోవాలనేటువంటి ప్రశ్న మొదలవుతూ ఉంది. చాలా దురదృష్టకరం ఏంటంటే రాజకీయ వేదికల మీద నుంచి వస్తున్నటువంటి ప్రసంగం ప్రజల్లో ఐక్యతను, సమైక్యతను, యూనిటీని తీసుకురావాల్సింది పోయి ఒకరినొకరు విభాజించబడేటువంటి పరిస్థితులు తలెత్తుతూ ఉన్నాయి. తెలియని విద్వేషము ఈ దేశ యువతలో నింపుతూ ప్రజలను, యువతను అనేక విధాలుగా విభజించడం మనం చూస్తూ ఉన్నాం. జరుగుతున్నటువంటి పరిణామాల్లో ఒక పార్టీ సభ్యులమో మాకు పదిహేను నిమిషాలు టైం ఇస్తే చాలు, మేమంతా కూడా ఏందో నిరూపిస్తాం అని మాట్లాడుతూ ఉంటే దానికి స్పందిస్తూ మాకు పదిహేను సెకండ్స్ చాలు, జస్ట్ ఫిఫ్టీన్ సెకండ్స్ ఇనఫ్ మొత్తం డెస్ట్రాయ్ చేయడానికి అన్నట్టుగా మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఈ పరిణామాల్లో ఇటువంటి రకమైనటువంటి మాటలు వెరీ అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే పాలిటిక్స్లో ఈరోజు పబ్లిక్ ఇష్యూస్ కంటే కూడా, నేషన్ గ్రోత్ కంటే కూడా పర్సనల్గా ఒకరినొకరు క్రిటిసైజ్ చేసుకోవడం ఎక్కువైనటువంటి పరిస్థితిని చూస్తున్నాం. ఇది ఏ రకమైన వాతావరణాన్ని ఈ దేశంలో సృష్టిస్తుంది అనే దాన్ని ఈ దేశ యువత, దేశ ప్రజలు ఆలోచించాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. దేశంలో వాస్తవానికి రాజకీయ వేదికల మీద నుంచి దేనిపైన చర్చ జరగాలి, దేని మీద, ఏ అంశాల మీద ప్రస్తావన జరగాలి అంటే విద్య, వైద్యం, యువతకు కల్పిస్తున్నటువంటి ఉద్యోగాలు, లేదంటే ఉపాధి, పరిశ్రమలు, లేదంటే క్వాలిటీ ఎడ్యుకేషన్, వివిధ రకాలైనటువంటి అంశాలు అనేకంగా ఉన్నా ఇవేవి కూడా అంతగా ఎంఫసైజ్ చేస్తూ ఎవరు మాట్లాడట్లేదు. చాలా చాలా బాధాకరం ఏంటంటే ప్రస్తుతపు రాజకీయ నాయకులను వారి యొక్క స్పీచెస్ వింటూ ఉన్నప్పుడు గతంలో జరిగినటువంటి అభివృద్ధిని గురించిన డిస్కషన్ లేదు, రాబోయే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కొరకు లేదంటే ఫ్యూచర్ కొరకు వారికి ఉన్నటువంటి విజన్కి సంబంధించినటువంటి విషయాల ప్రస్తావనే లేదు. ఓ రకంగా చూస్తూ ఉంటే గడిచిన ఈ ఫైవ్ ఇయర్స్ ప్రీవియస్ ఇయర్స్లో కనుక చూస్తే there were many issues కదా, మన అందరినీ చాలా హార్ట్ టచ్ చేసినటువంటి ఇష్యూస్ అనేకంగా ఉన్నాయి. మేబీ లైక్ మణిపూర్ మారణకాండ కావచ్చు, దేశ రాజధానిలో జరిగినటువంటి రైతుల యొక్క హక్కుల కొరకు ఫార్మర్స్ చేసినటువంటి అజిటేషన్ కావచ్చు, అలాగే ప్రపంచ వేదిక మీద మన దేశం యొక్క పరువు ప్రతిష్టతను నిలిపినటువంటి రెజ్లర్స్ తమకు జరిగిన అన్యాయాన్ని, తమకు జరిగిన అవమానాన్ని బయటకు వచ్చి ఓపెన్గా చెప్పుకుంటూ ఉన్నప్పుడు స్పందించిన వారు ఎంతమంది? ఈరోజు అవేవి కూడా అవేవి కూడా ప్రస్తావించకుండా, ఈరోజు ప్రజలకు అవసరమైన మౌలికమైన విషయాల మీద ప్రస్తావన లేకుండా ఎంతసేపు రాజ్యాంగం, రాజ్యాంగాన్ని మార్చడం, మతం లేదంటే రిజర్వేషన్స్ ఎత్తివేసే ఈ అంశాల మీద జరుగుతూ ఉంది. ఒక్క మాట ఆలోచన చేస్తే రిజర్వేషన్స్ అన్నీ కూడా దేనిపైన ఆధారపడ్డాయి? కులం ప్రతిపాదికనే కదా, కులమే కదా రిజర్వేషన్స్కు ప్రతిపాదిక. మరి ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకులు కులాన్ని ఎత్తివేస్తారా? మీరు ఒకవేళ కులాన్నే తీసేస్తే కనుక ఈ దేశంలో రెండే వర్గాలు ఉంటాయి కదా, ఒకటి పేద వర్గం, ఒకటి ధనిక వర్గం. పేదలైన అందరికీ కూడా రిజర్వేషన్స్ వస్తాయి. వన్ నేషన్ వన్ కాస్ట్ అవుతుంది, we are all becomes Indians. అది చేయగలరా అంటే అది చేయలేరు. అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే ఈ రోజు ఉన్నటువంటి లీడర్స్లో ఆ విజన్ లేదు. ఈ రోజు ఉన్నటువంటి లీడర్స్లో ఆ యొక్క అంశాల మీద సరైన విధంగా ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత ఉన్నా చెప్పకుండా చేస్తూ ఉన్నారు. కాబట్టి యువత మీరు ఆలోచించాలి, అలాగే దేశ ప్రజలు కూడా, రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాల్సినటువంటి ఇప్పుడు సమయం. ఇంకా మనం థర్టీన్త్ రోజు ఎలక్షన్స్ డే రోజు మనము మన నిర్ణయాన్ని మనము చూపేటువంటి సమయం కనుక ఇది రైట్ టైం. మనల్ని విభజించాలనుకున్న వారికి, మనల్ని అనేక విధాలుగా మెస్మరైజ్ చేయాలనుకున్న వారికి మనం ఇచ్చేటువంటి సమాధానం. కాబట్టి ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయాల్సిందిగా మనస్తృప్తిగా కోరుకుంటూ జై భారత్.